దేవాలయము కట్టించి ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ చాలా విశేషంగా నవరాత్రులు కూడా జరుగుతుంటాయి. అదేవిధంగా ఈ రోజటి నుండి ఈ అమావాస్య అనేటటువంటి చాలా విశేషమైనటువంటి రోజు. ఏడు తరాలు అతల వితల సుతల తలాతల రసాతల మహాతల సప్తపాతాల ముద్రతలే భూలోక భువల్లోక సువల్లోక మహల్లోక జనోలోక తపోలోక సత్యలోకానమతో భాగే. ఈ పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి సర్వదేవతలు కానీ పితృదేవతలు అందరి యొక్క ఆశీర్వచనాలే ఈ అమావాస్య రోజే లభిస్తాయి. అందుకే అమావాస్య చాలా విశేషమైనటువంటిది. అమ్మవారికి కూడా అమావాస్య అంటే చాలా ఇష్టమైనటువంటిది. కాలరాత్రి రూపంలో మన వెనుక తిరుగుతూ ఉంటుంది రాత్రి సమయంలో. అందుకే అమావాస్య రోజు చీకటిగా ఉంటుంది. అమ్మవారిని చూడటానికి చాలామంది భయపడుతూ ఉంటారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని ఈ విధముగా అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా భోజనం చేసినటువంటి వారికి అదేవిధముగా శ్రీ జయదుర్గాదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. జబలో అంబే భవాని మాతా కీ.
జై.